Hi friends, welcome to VRA cooking channel. ఈరోజు రెసిపీ వచ్చి vankaya ullikaram ఎలా చేయాలో చూపిస్తున్నాను. ఇది చాలా టేస్టీగా ఉంటుందండి. ఒకసారి చేసుకుంటే ఇంకోసారి చేసుకొని తింటారు, అంత బాగుంటుంది. ఎలా చేయాలో చూద్దాం. ముందుగా లేత వంకాయలను తీసుకొని 4 సైడ్స్ కట్ చేసుకోవాలి. కాడల్ని కొంచెం కట్ చేసుకొని ఉప్పు వాటర్లో వేసి పెట్టుకోవాలి. సేమ్ ఇదే విధంగా అన్ని వంకాయలని కూడా కట్ చేసుకోవాలి. ఒక మిక్సీ జార్ తీసుకొని 3 ఉల్లిపాయలు వేసుకోవాలి. 5 నుంచి 6 వెల్లుల్లి కూడా వేసుకున్న తర్వాత 1 టేబుల్ స్పూన్ దాకా జీలకర్ర, చిటికెడంత పసుపు, 2 టేబుల్ స్పూన్ కారం, అలాగే తగినంత ఉప్పు వేసుకొని మూత పెట్టుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న ఉల్లికారాన్ని ఇలా వంకాయల్లోకి నింపుకోవాలి. ఇలాగే సేమ్ అన్ని వంకాయల్లో నింపుకోవాలి. ఇలా వంకాయలన్నీ నింపుకున్న తర్వాత బాండి పెట్టుకొని 4 టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఇందులోకి ఒక 4 రెమ్మల దాకా కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు వేసుకున్న తర్వాత మనం నింపు పెట్టుకున్న వంకాయలన్నీ ఇందులోకి వేసుకోవాలి. ఒక 1 మినిట్ అలా ఫ్రై చేసుకున్న తర్వాత మూత తీసుకొని మిగిలిపోయిన ఉల్లికారాన్ని కూడా ఇందులోకి వేసుకొని బాగా కలిసే విధంగా కలుపుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలాగే మూత పెట్టుకుంటూ కలుపుకుంటూ ఈ వంకాయలు అనేటివి బాగా మగ్గించుకోవాలి మెత్తగా. ఇలా ఒకసారి కలుపుకొని మళ్ళీ మూత పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటూ ఇలా కలుపుకుంటూ ఈ వంకాయలని బాగా ఫ్రై చేసుకోవాలి. లేత వంకాయలు అయితే త్వరగా మగ్గిపోతాయి. ఒకవేళ ముదురు వంకాయలు అయితే కొంచెం టైం పడుతుంది.
ఇలా అడుగు పట్టకుండా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఈ వంకాయల్ని ఫ్రై చేసుకోవడానికి 8 నుంచి 10 నిమిషాల దాకా టైం పడుతుంది. ఇంకా ఫైనల్గా కొత్తిమీర చల్లుకొని ఇంకోసారి కలుపుకొని ఒక 30 సెకండ్స్ అలా వదిలేసి స్టవ్ ఆఫ్ చేసుకొని వేడి వేడిగా సర్వ్ చేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ఈ వంకాయ ఉల్లికారాన్ని ట్రై చేయండి, తప్పకుండా నచ్చుతుంది. ఇంకోసారి కూడా చేసుకొని తింటారు, అంత బాగుంటుంది టేస్ట్. అలాగే నా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thank you.